ఓ పీలుగా కింద పడతా దిగిరా. ఉయ్యాల కోసం అయితే ఏం కొట్టుకుంటారు, ఎక్కడో అక్కడ పోయినారు. తోటల కంప అయితే కట్ చేస్తున్నాం.
ఇయ్య ఒకటి ఒక్కసారి
ఆడొక కాంబ అయినది, ఈడొక కాంబ అయినది, గాడొక కాంబ అయినది. మా పిల్లలు ఏం ఉయ్యాల ఊగుతుర్రు, నేనేం కూర్చున్నా, ఉర్లిస్తుర్రు ఎండకి. కంప కట్ చేస్తున్నాం ఈ రోజు అయితే తోటలో.
ఒక్కసారి
యాసంగి కాయ అయితే అసలు కాయలేదు.
ఒక్కసారి ఒక్కసారి
కంప అయితే కట్ చేస్తున్నాం. అప్పుసప్పు తెచ్చి అయితే తోటనైతే బాగా చేస్తున్నాం. వానకాలం అన్న కాయాలని కోరుకుంటున్నాం నేనైతే. పిల్లలు అయితే అస్సలే నిద్రపోవట్లేదు చూడండి. దిగు తమ్ముడు మాత్రం దిగు
ఇది ఒక్కసారి ఊహిస్తా.
దిగు అన్న.
ఇది ఒక్కసారి
మమ్మీ ఒక్కసారి ఒక్కసారి అంటే నువ్వుగానే దిగునే
ఇది రెండు సార్లు ఊహిస్తా.
మేము మురళీస్ రెండు అయితే ఏం
దిగుతలేవే.
ఇది రెండు సార్లు ఊహిస్తా.
కొడుతుంది. టైం అయితే రెండు అవుతుంది. ఒకటింటికి అన్నాను దిగినాం.
రెండు సార్లు లేదు, ఒకటేసారి అన్న, ఒకటేసారి.
టైం అయితే రెండు అవుతుంది. మూడు గంటలకు లేచి మళ్ళీ కట్ చేయాలి. రెండు రోజులు పడుతుంది, ఇవాళ రేపు పడుతుంది అనుకున్నాం. కూలోళ్ళు ఎవరు రావట్లేరు, వస్తున్న వాళ్ళు రావట్లేరు. కంప అయితే కట్ చేస్తున్నాం.
అమ్మ నీ ఫీటు ఊవాలి, చిన్నగా ఊగేది కాదు.
ఏం చేస్తారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. కంప అయితే కట్ చేసినాం, నిమ్మ కంప. అంటే కంప అంటే లోపల ఎండిపోయిన మండలు అవి ఇవి ఉంటే తీస్తున్నాం.
ఉయ్యాల.
బాయ్ ఫ్రెండ్స్ మరి.
దిగు దిగు దిగు.